Kagar operation, Karregutta operation అనేది కొనసాగుతుంది. ఒక్క వీరుడు మరణిస్తే వేల కొలది పుట్టుకొస్తారనేటువంటి దానిలో ప్రజల కోసం కుటుంబాలను సైతం లెక్క చేయక అణచివేతకు, దోపిడీకి, పెట్టుబడిదారి వ్యవస్థకు వ్యతిరేకంగా నక్సల్బరీ ఉద్యమం పెరిగిన అనేక ఈ దేశ మార్పులకు ఆ ఉద్యమం కొనసాగింది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడిదారులకు ప్రధానంగా వారి కొమ్ముగాసే విధంగా చేస్తున్నటువంటి narendra modi గాని, అమిత్ షా ప్రధానంగా ఏదో నక్సలిజాన్ని నిర్మూలిస్తామనేటువంటి పేరుతో మార్చి 2026 లాస్ట్ వరకు ఈ దేశంలో నక్సలిజం ఉండదు, అసలు తీవ్రవాదం ఉండదు అంటున్నారు. అసలు దీని మూలం ఏమిటనేది ప్రధానంగా ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వము ఆలోచించాలి. అసలు ఎందుకు తీవ్రవాదం వచ్చింది? భూమి కోసం, భుక్తి కోసం అణగారిన వర్గం ఇంకా కూడు గుడ్డ విద్య లేకుండా దోపిడీ వ్యవస్థ కొనసాగుతున్నప్పుడు, దోపిడీ ఉన్నంత కాలం ఉద్యమాలు, పోరాటాలు ఉంటాయి, ఏదో ఒక రూపంలో ఉంటాయి. చర్చల ద్వారా ఈరోజు పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరిగినప్పుడు మధ్యవర్తిత్వం చర్చలు కొనసాగుతున్నాయి. అనేక సందర్భాలు ఇతర దేశాల మధ్య కొనసాగుతున్నాయి శాంతి చర్చలు. ఇతర రాష్ట్రాల మధ్య, దేశానికి రాష్ట్రాల మధ్య జరుగుతున్నటువంటి మరి రెండు రాష్ట్రాల మధ్య, దేశానికి రాష్ట్రాల మధ్య సంధి కోసం కొనసాగుతుంది. కానీ ఒక వ్యవస్థ కోసం ఉద్యమిస్తున్నటువంటి ఒక విప్లవకరమైనటువంటి పార్టీ శాంతి చర్చలకు మేము సిద్ధమని పదే పదే చెప్పినప్పటికీ ఉద్యమ నాయకుణ్ణి తమ చక్రబంధాలు మొత్తము బిగించుకొని దాన్ని మళ్లించడం కోసం కర్రెగుట్టలు కగారని ఒక పెద్ద ఒక భూదత్తు పెట్టి వేల మంది పోలీసులను కర్రెగుట్టలో మళ్లించి దాని ద్వారా అగ్రనేతను, అందులో ఆ పార్టీ ప్రకటించిన ఒక అగ్రనేతను, ఈ దేశ ప్రధాన కార్యదర్శిని తుది ముట్టించడం, చంపడం ద్వారా మీరు నక్సలిజాన్ని, ఈ దేశంలో ఉన్న పేదరికాన్ని నిర్మూలిస్తాం, ఈ నాయకుడు చంపితే మొత్తం ఉద్యమం పోతుంది అనేటటువంటి భ్రమ అమిత్ షానో narendra modi చెప్పడం ఇది దురదృష్టకరం.